గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈ రోజులో ఈరోజు ఒక మంచి అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రెండు మూడు రోజుల్లో జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తారనేసి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో నేడో రేపో నోటిఫికేషన్లు రిలీజ్ అవుతాయనేసి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో మొత్తానికైతే తెలంగాణలో ఆ జాబ్ క్యాలెండర్ సిద్ధమైంది. సో అదేవిధంగా ఆరోగ్య శాఖల్లో కొలువులకు జాతర మొదలైంది. సో నేడో రేపో మూడు నోటిఫికేషన్లు, పద్ పదిహేడు నెలల్లో ఎనిమిది వేల కొలువుల భర్తీ చేసిన వైద్య శాఖ, assistant professor, dental assistant surgeons, speech pathologist నోటిఫికేషన్లు ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ముందడుగు వేస్తుంది. అదేవిధంగా మెడికల్ కాలేజ్ ఉద్యోగాల భర్తీకి సిద్ధమవుతున్న సర్కార్, ఆరోగ్య శాఖల్లో కొలువుల భర్తీకి సర్కారు సిద్ధమైంది. ఈ మేరకు ఇవాళ రాత్రి లేదా రేపు మూడు నోటిఫికేషన్లు విడుదలయ్యే చేయనుంది. నూతన విద్యా సంవత్సరం ప్రారంభం కావడంతో సో వైద్య కళాశాలలోని పెండింగ్ పోస్టులను భర్తీ చేసే అవకాశం ఉందని సమాచారం. ఇక్కడ చూడొచ్చు సార్, ప్రభుత్వ ఆసుపత్రుల్లో సంబంధించినటువంటి ఏదైతే పోస్టులు ఉన్నాయో ఇక్కడ చూడొచ్చు. పదిహేడు నెలల్లో ఎనిమిది వేల పైగా పోస్టులు భర్తీ చేసిన ప్రభుత్వం మరో మూడు వేల రెండు వందల పో మూడు మూడు వేల రెండు వందల పన్నెండు నర్సింగ్ ఆఫీసర్లకు సంబంధించినటువంటి పోస్టులు ఇక్కడ రిలీజ్ అయినాయి. సో మొత్తానికైతే తెలంగాణలో జాబ్ క్యాలెండర్ అనేది మొదలైందండి. జాబ్ క్యాలెండర్ జాతర మొదలైంది. ఏదైతే మనకు ఎస్సీ వర్గీకరణ సంబంధించినటువంటి కొత్త రోస్టర్ ఏదైతే ఉన్నదో అది ఆల్రెడీ అమలులో ఉన్నది. సో మనకు ఇక్కడ స్పీచ్ థెరపిస్ట్ అయినా సరే ఇంకా వేరే డెంటల్ సంబంధించినటువంటి ఉద్యోగాల్లో చూసుకున్నాము. సో ఎస్సీ వర్గీకరణ సంబంధించినటువంటి ఈ ప్రక్రియ మొదలైంది కాబట్టి ఖచ్చితంగా నోటిఫికేషన్లు అయితే వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుందన్నమాట. గతంలో అక్టోబర్లో డిలే అయినటువంటి జాబ్ క్యాలెండర్ ఇప్పుడు మరింత వేగంగా మా ఉద్యోగాలు ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ముందడుగు వేస్తుంది. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్లు యథావిధిగా వచ్చే అవకాశం దాదాపు ఎక్కువ కనబడుతుంది సార్. మీ యొక్క ప్రిపరేషన్ అనేది స్ట్రాటజీ అనేది మెరుగుపరచుకోండి. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్ అనేది యథావిధిగా వస్తాయి. ఏడు వందల ముప్పై రెండు ఫార్మసిస్ట్ పోస్టులు, అదేవిధంగా ఇక్కడ చూడొచ్చు పన్నెండు వందల ఎనభై నాలుగు ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులు కూడా ఉన్నాయి. పంతొమ్మిది వందల యాభై multi purse purpose female health assistant పోస్టుల భర్తీకి కూడా సంబంధించినటువంటి మెరిట్ జాబితా సిద్ధమవుతుందనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనం చూడొచ్చు సార్, తెలంగాణలో ఇప్పటి నుంచే ఈ యొక్క ఉద్యోగాల జాతర అయితే మొదలవ్వడం జరిగింది. ఖచ్చితంగా నోటిఫికేషన్లు అయితే యథావిధిగా వస్తున్నాయి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ యొక్క ప్రిపరేషన్ను వదలకండి. ఖచ్చితంగా నోటిఫికేషన్ యథావిధిగా వచ్చే అవకాశం దాదాపు ఎక్కువ కనబడుతుంది. పదిహేడు నెలల్లో ఎనిమిది వేల పైగా పోస్టులను భర్తీ చేయడానికి ప్రభుత్వం ఈరోజు ముందడుగేస్తుందంటే చూడొచ్చు మనం ఎంత ఫాస్ట్గా రిక్రూట్మెంట్ కొనసాగించాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఈరోజు ముందడుగేస్తుంది. గతంలో చెప్పినట్టుగా వన్ ఇయర్లో రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్న ఉద్దేశంతో ఏదైతే కాంగ్రెస్ సర్కార్ చెప్పిందో ఈరోజు దానిని నిజం చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ముందడుగు వేసింది. సో ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్లు అయితే ఎట్టి పరిస్థితుల్లో ఆగవండి. ఈ ఇయర్లో అన్ని ఉద్యోగాలు భర్తీ చేసే దిశగా కాంగ్రెస్ ప్రభుత్వము ముందడుగు వేస్తుంది. ఇక్కడ నోటిఫికేషన్లు కూడా చూడొచ్చు సార్. సో యథావిధిగా నోటిఫికేషన్లు అయితే భర్తీ కానున్నాయి. సో మొదటి నోటిఫికేషన్ మనం గ్రూప్ వన్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ అండ్ గ్రూప్ టూ సంబంధించినటువంటి నోటిఫికేషన్, ఎస్ఐ అండ్ కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఉద్యోగాలు కూడా చూడొచ్చు. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్లు అనేది యథావిధిగా వస్తున్నాయి. మీ యొక్క ప్రిపరేషన్ స్ట్రాటజీని మెరుగుపరచుకోండి, ఖచ్చితంగా నోటిఫికేషన్లు అయితే వస్తాయి సార్. సో ఇదండి ఈరోజు వచ్చినటువంటి వీడియో అప్డేట్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.